హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎన్నికల హామీలో chandrababu Naidu గారు 50 సంవత్సరాలు పైబడిన వారికి కూడా పెన్షన్ ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీలో భాగంగా కొత్తగా వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం పెన్షన్ అమలుపై దృష్టి పెట్టారు. ఇచ్చిన హామీ ప్రకారం కార్యాచరణ రూపొందిస్తున్నట్లు సమాచారం. అయితే 50 సంవత్సరాలు పైబడిన వారు ఎప్పటి నుంచి పెన్షన్ తీసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి పెన్షన్ ఇవ్వనున్నారు, దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే కంప్లీట్ డీటెయిల్స్ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ఇక వివరాల్లోకి వెళ్తే, సీఎంగా బాధ్యతలు చేపట్టిన chandrababu Naidu గారు చెప్పినట్టుగానే మొదటి 5 సంతకాలు చేసి కేబినెట్ మీటింగ్లో ఆమోదించారు. అందులో ఒకటైన పెన్షన్ పెంపు 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెంపు అనే దానిపై ఆమోదం తెలిపారు. అయితే ఇప్పుడు ఎన్నికల హామీలో భాగమైన 50 సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ 4,000 రూపాయలు ఎప్పుడు ఇస్తారా అని చాలామంది చర్చించుకుంటున్నారు. ఎప్పుడు 4,000 పెన్షన్ వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అయితే అధికారులు దీనికి సంబంధించి విధి విధానాలను రూపొందిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఏ డాక్యుమెంట్స్ కావాలి, అర్హతలు ఏంటి అనేది చూసుకుంటే, 50 సంవత్సరాలు పైబడిన వారు రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ 4,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని సమాచారం. అయితే ఒకే ఇంట్లో 50 సంవత్సరాలు దాటిన వారు ఇద్దరుంటే, అంటే భార్యాభర్త ఇద్దరుంటే వారిలో కేవలం ఒకరికి మాత్రమే పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్కు అప్లై చేసుకోవడానికి త్వరలోనే ఒక పోర్టల్ ఓపెన్ చేసి సచివాలయ ఉద్యోగులతోని అర్హులను గుర్తించి సచివాలయ సిబ్బందే పెన్షన్కు అప్లై చేస్తారు. దీనికి అప్లై చేసుకోవాలంటే ముందుగానే ఈ డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోండి. Aadhaar card, ration card and bank account, income certificate and caste certificate. ఈ డాక్యుమెంట్స్ని సచివాలయ ఉద్యోగులకు ఇస్తే వారే పెన్షన్కి అప్లై చేస్తారు. ఇంకా వాలంటీర్ వ్యవస్థ అమల్లోకి రాలేదు కాబట్టి ఈ సచివాలయ ఉద్యోగులే ఈ పెన్షన్కి అప్లై చేస్తారు. ఒకవేళ వాలంటీర్ వ్యవస్థ వస్తే వారే ఈ పెన్షన్కి సంబంధించి డాక్యుమెంట్స్ తీసుకొని అప్లై చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.